మంచు విష్ణు కన్నప్ప సినిమా ఉంటుందో పోతుందో అని అడిగితే పోతుందని చెప్పేవాళ్ళే చాలామంది ఉన్నారు. అసలు విషయానికి వస్తే అసలు ఎవరి ముఖేష్ కుమార్ సింగ్ అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే తెలిసిన విషయం ఏంటంటే, ముఖేష్ కుమార్ సింగ్ అనే దర్శకుడు బాలీవుడ్లో కొన్ని కొన్ని టీవీ సీరియల్స్ మహాభారతం, రామాయణం లాంటివి డైరెక్షన్ చేసి ఆ టీవీ సీరియల్స్ని వంద కోట్లు కలెక్షన్స్ వచ్చేలాగా దర్శకత్వం చేసిన ధీరుడు అని వస్తుంది. అయినను సరే ట్రైలర్లోనే ఎన్నో మిస్టేక్స్ కనిపిస్తున్నాయి మనకి. ప్రభాస్, మంచు విష్ణు, మోహన్ బాబు, బ్రహ్మానందం, కన్నడ శివరాజ్ కుమార్ గారు, మోహన్ లాల్ గారు, మోహన్ బాబు గారు, ప్రభాస్, ఇంతమంది పెద్ద భారీ కాస్టింగ్ ఉంది. వీళ్ళందరినీ ముఖేష్ కుమార్ హ్యాండిల్ చేయగలిగాడా? హ్యాండిల్ చేయలేకపోయాడు కాబట్టే ట్రైలర్లోనే ఎన్నో మిస్టేక్స్. మెయిన్గా చూసుకుంటే మంచు విష్ణు పీసినారి పీసినారి ఎడిటింగ్ విషయంలో కానీ విజువల్స్ విషయంలో కానీ డబ్బుకి కకృతి పడే రకం. ఫైనల్గా నా ఉద్దేశం ఏంటంటే ఈ విషయ ఈ సబ్జెక్ట్ని రాఘవేంద్రరావు గారు కనుక హ్యాండిల్ చేస్తుంటే చాలా సాఫ్ట్గా ఇండియాలోనే షూట్ చేసేసి నీట్గా ప్రజెంట్ చేసేవాడు. ఖర్చు కూడా కోట్లు కోట్లు రాఘవేంద్రరావు గారు ఖర్చు పెట్టరు, పూలు పళ్ళతో మొత్తం సెట్ చేసి పడేస్తాడు. క్రిష్ జాగర్లమూడి అంతో ఎంతో బడ్జెట్ అయినా కూడా మరీ వందల కోట్లు ఏం ఖర్చు అవ్వదు. ఇతను కూడా చాలా ఫాస్ట్గా బాలకృష్ణతో ఒక సినిమా తొంభై రోజుల్లో షూటింగ్ అయిపోయింది. అది కూడా ఫ్యాంటసీ ఫిలిం, భారీ కాస్టింగు, భారీ మేకప్లు, భారీ సెట్టింగ్స్ తోటి. అలాగే కన్నప్ప సినిమా కూడా జాగర్లమూడి క్రిష్ గారు డైరెక్షన్ చేస్తుంటే చాలా బాగుండేది అన్నది నా ఒపీనియన్. ఇక మిగిలింది ఇలాంటి సినిమాలు హ్యాండిల్ చేయాలంటే ఉన్న ఒకే ఒక వ్యక్తి జక్కన్న, ssrajamouli. రాజమౌళి కనుక ప్రాజెక్ట్ చేతిలో పెడితే సినిమా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. కానీ వంద కోట్లు, రెండు వందల కోట్లు మంచు విష్ణు ఇప్పుడు కన్నప్పకి పెట్టిన బడ్జెట్ ఎంత? హండ్రెడ్ క్రోర్స్. జక్కన్నకి రాజమౌళికి సినిమా ప్రాజెక్ట్ ఇస్తే రాజమౌళికి రెండు వందల కోట్లు ఇవ్వాలి. ఇందుకు మంచు విష్ణు ఒప్పుకోడు. ఈ దూరగాడు తట్టుకోలేడు. రాజమౌళిని భరించడం చాలా కష్టం. సరే, రెండు వందల కోట్లు ఇచ్చారే అనుకుందాం. అయినా సరే మంచు విష్ణు చాయిస్ అంటూ ఏమీ ఉండదు. కీరవాణి గారి మ్యూజిక్ ఉండాల్సిందే, సెంథిల్ కెమెరా ఉండాల్సిందే, రామారాజమౌళి గారి కాస్ట్యూమ్స్ ఉండాల్సిందే. ఇలా టోటల్గా రాజమౌళి విజువల్స్ ఏవైతే ఉంటాయో ఆయన ఇమాజినేషన్లో ఏముంటుందో అదే ప్ర అదే ప్రజెంట్ చేసేవాడు.
ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీసినా కూడా ఎంతో కొంత ఖచ్చితంగా లాభం చేతులు పెట్టేవాడే జక్కన్న. వీళ్ళందరినీ పక్కన పెట్టి ముఖేష్ కుమార్ సింగ్ అనే డైరెక్టర్ని, టీవీ సీరియల్స్ తీసుకునే డైరెక్టర్ని తీసుకొచ్చి సినిమా ప్రాజెక్ట్ ఇచ్చారు. దీంట్లో ట్రైలర్లో ఎన్నో మిస్టేక్ చూపించి ఈయన గిన్నిస్ రికార్డు పొందాడు. ఉంటుందో ఊడుతుందో అది మంచు విష్ణుకే తెలియాలి ఇంకా. Thank you.